హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today నేను చూపించబోయే రెసిపీ సాంబార్. ముందుగా ఈ సాంబార్ కోసం 1.5 కప్పుల కందిపప్పుని కడిగి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న పప్పుని కుక్కర్లోకి వేసుకోవాలి. 6 పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అర టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పప్పు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు సాంబార్ కోసం ముందుగా ఒక బౌల్ పెట్టుకొని బౌల్ హీట్ అయ్యాక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 8 పచ్చిమిరపకాయ ముక్కల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఫ్రై అయ్యాక ఉల్లిగడ్డలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఫ్రై అయ్యాక ఉల్లికాడలు ఉంటాయి కదా, వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. సాంబార్లో కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు 10 ఎల్లిపాయలు కొంచెం జీలకర్ర వేసుకొని దంచుకొని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకు సాంబార్ అనేది టేస్ట్ బాగుంటుంది. పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. కట్ చేసుకొని పెట్టుకున్న ములక్కాయ ముక్కలు, సొరకాయ ముక్కలు వేసుకొని ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక మూత పెట్టుకొని 10 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఒకటే టమాటో వేసుకోవాలి. సాంబార్లో ఎక్కువ టమాటాలు వేసుకుంటే టేస్ట్ బాగుండదు. ఇలా మనం వేసిన ముక్కలన్నీ మంచి ఆయిల్లో ఫ్రై అయ్యేట్టు కలుపుకోవాలి. ఇలా ముక్కలన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యాక మనం ముందుగా నానబెట్టుకొని తీసుకున్న చింతపండు రసంని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మరగనివ్వాలి. ఇలా పప్పుచారుని మంచిగా మరగబెట్టాలి. ఇలా మరుగుతున్న చారులోకి మనం ముందుగా బాయిల్ చేసుకొని పెట్టుకున్న పప్పును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా మంచిగా బాయిల్ అవుతున్నప్పుడు మళ్ళీ మనం కరివేపాకు వేయాలి. ఇలా లాస్ట్ కొంచెం కరివేపాకు వేయడం వలన మనకు సాంబార్లో కరివేపాకు ఫ్లేవర్ మంచిగా తెలుస్తుంది, బాగుంటుంది. ఇలా సాంబార్ రెడీ అయ్యాక ఫ్రెష్గా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయిన సాంబార్ మనకు రెడీ అయింది. Thank you for watching. Please like, share, subscribe my channel.